ఒక గ్రామంలో చిన్న కుటుంబం నివసిస్తూ ఉండేది. అమ్మ, నాన్న, ఇద్దరు పిల్లలు ఉండేవారు. వాళ్ళ అమ్మ నాన్న పేరు రాజు మరియు లక్ష్మి. వాళ్ళు పొలం పనులు చేసుకుంటూ జీవనం సాగించేవారు. రాజు పొలానికి వెళ్ళొస్తాను అని చెప్పి పొలానికి బయలుదేరాడు. ఈసారైనా పంట బాగా పండితే బాగుంటుంది అనుకుంటూ పొలానికి వచ్చాడు. కానీ ఈసారి కూడా పొలాలు అంతగా పండలేదు. ఈసారి తీసుకున్న అప్పు ఎలా కట్టాలో ఏంటో అని ఆలోచిస్తూ వెళ్ళాడు. ఆలోచిస్తూ వెళ్తుండగానే అక్కడికి సేతు వచ్చారు. సేతు గారు రండి, నేను మీ గురించి అనుకుంటున్నాను. మీకు ఈ నెల ఎలాగైనా డబ్బులు తిరిగి ఇచ్చేస్తాను. దయచేసి నాకు కొంచెం టైము ఇవ్వండి. మీకు ఇవ్వాల్సిన డబ్బులు తప్పకుండా తిరిగి ఇచ్చేస్తాను. మీకు ఇచ్చిన మాట తప్పను సేతు గారు. నన్ను నమ్మండి, మళ్ళీ ఇలా జరగదు అని చెప్పి రాజు ఇంటికి బయలుదేరాడు. ఏం చేయాలా అని ఆలోచిస్తూ వెళ్ళాడు. ఇంటికి అదే ఆలోచనతో వచ్చాడు.
ఏమైందండి అలా ఉన్నారు ఏదో ఆలోచిస్తూ?
లక్ష్మికి జరిగిన విషయం మొత్తం చెప్పాడు. సరే పడుకోండి, ఉదయం ఏదో ఒకటి చేద్దాం అన్నారు.
నాన్న, మీ బాధను నేను చూడలేకపోతున్నా. మీకు ఖచ్చితంగా సహాయం చేస్తా
అనుకుంది ధరణి. ఉదయం లేవగానే తన ఉపాయం ఏంటో చెప్పింది.
నాన్న, ఒక టీ స్టాల్ పెడదాం. అల్లం టీ అన్నా కాఫీ అన్నా చాలా ఇష్టపడతారు జనాలు. మా స్కూల్ ముందు ఒక టీ షాప్ ఉంది. అక్కడ చాలా మంది గుమిగూడి ఉంటారు ఎప్పుడు. మనం అది పెట్టుకుంటే చాలా బాగు. మన అమ్మాయి చెప్పింది నిజమేనండి. చలికాలంలో వేడి వేడి టీ అంటే చాలా ఇష్టపడతారు.
ఆ మాటకు రాజు కూడా సరే అని చెప్పి ఉదయాన్నే ఒక టీ స్టాల్ ఓపెన్ చేస్తారు. ఎంతో సంతోషంగా. అల్లం టీ, పుదీనా టీ అవి ఉన్నందువలన అందరూ చాలా సంతోషంతో తాగి చాలా బాగుంది అనేవారు. టీ స్టాల్ మూసేసి ఇంటికి వెళ్తుండగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఇలా అనుకుంటారు. లక్ష్మి, మన అమ్మాయి చిన్నదైనా చాలా మంచి ఉపాయం చెప్పింది. చాలా బాగా ఈరోజు డబ్బులు వచ్చాయి. మనకిక ఏ లోటు లేదు అనుకుంటూ వెళ్ళారు. పిల్లలకు కావలసినవి తీసుకెళ్లారు. సంతోషంగా ఉన్నారు.